అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ మనం అంటే నేను జర్నీలో ఉన్నాను, మీకు తెలుస్తూనే ఉంటుంది కదా. వైజాగ్ వెళ్తున్నాను, వైజాగ్ విజయనగరం, అందుకని పక్కన చేశాను అనమాట, పక్కన ఆప్ చేస్తున్నా. సరే, అంటే ఏం లేదు, ఒక ఇమీడియట్ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనిపించి వెంటనే వీడియో రికార్డ్ స్టార్ట్ చేశాను. మనకి సోషల్ మీడియా చాలా స్పీడ్గా ఉంది. క్షణాల వ్యవధిలో లక్షలాది మందికి సోషల్ మీడియా ద్వారా ఒక మెసేజ్ వెళ్ళిపోద్ది. దాన్ని మంచి కోసమో పాజిటివ్ కోసమో వాడుకుంటే ఒకలా ఉండేది. కానీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నెగిటివ్ ప్రచారం కోసమో లేదంటే ఫేక్ ప్రచారం కోసమో ఎదుటి వాళ్ళని ప్రాపగండా చేయడానికి, ఎదుటి వాళ్ళ మీద ఒక ఒక నెగిటివ్ ప్రచారం చేయడానికి, లేదా మనకి మనం అనుకూలంగా ఒక అబద్ధపు ప్రచారం చేయడానికి, ఫేక్ ప్రచారం చేయడానికి ఒక వేదికగా సోషల్ మీడియా మారిపోయింది. నేను మన ఛానల్ పెట్టిన స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, మీరు చూసేది ఏది నిజం కాదు. సోషల్ మీడియాలో మీరు చూసేది నిజం కాకపోవచ్చు. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, రియలైజ్ అవ్వండి. సో మీ మీకు ఏమనిపిస్తే అదే నిజం ఉండొచ్చు అని. సో ఇప్పుడు ఏంటి, ఈటీవీ ఆంధ్రప్రదేశ్ పేరిట ఒక ఫేక్ వీడియో సృష్టించారు తెలుసా. మొన్న ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో పేరిట ఒక సర్వే వచ్చింది. నూట ఇరవై నాలుగు సీట్లు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది, కూటమి కేవలం యాభై ఒకటో లేదా యాభై నాలుగు సీట్లకు మాత్రమే పరిమితం అవుద్ది. సో ఈసారి కూడా వైసీపీదే అధిప అధికారం అని సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్ ఇచ్చింది అని ఒక డాక్యుమెంట్ సృష్టించారు. దానికి ఆధారంగా దాన్ని మరింతగా విస్తృతంగా ప్రచారం చేయడానికి దానికి అనుబంధంగా ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో కూడా వీడియో వచ్చినట్టు సృష్టించారు. అంటే ఈటీవీ ఆంధ్రప్రదేశ్ కూడా ఆ ఇంటెలిజెన్స్ బ్యూరో వదిలిన రిపోర్ట్లో రిపోర్ట్ని ఈటీవీ బ్రేకింగ్లో వేసినట్టు, ఈటీవీ వాళ్ళు కూడా వైసీపీ గెలుపును ఒప్పుకున్నట్టు, నూట ఇరవై నాలుగు సీట్లు వైసీపీకి వస్తుంది అని ఐబీ తేల్చినట్టు. అంటే ఇక్కడ ఐబీ ఇచ్చిన రిపోర్టే ఫేకు, ఆ ఫేక్ రిపోర్ట్ని తీసుకొచ్చి మరో ఫేక్ వీడియో చేసి ఈటీవీ పేరిట వదిలేరు. అంటే ఐబీని కొంతమంది నిజమా కాదా నిజమా కాదా ఐబీ రిపోర్ట్ అని అనుమానిస్తారు. అదే ఈటీవీలో వచ్చిందనుకో ఆ నిజమే అని నమ్ముతారు. అదే ఐబీలో ఇంటెలిజెన్స్ బ్యూరో ఒక రిపోర్ట్ ఇచ్చిందిరా అని అంటే ఎవడైనా ఏ అది ఫేక్ ఏమోరా అంటాడు. లేదు లేదు ఈటీవీలో కూడా వార్త వచ్చింది, ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో వార్త వచ్చింది, ఇదిగో వీడియో చూడు అని అంటారు. అప్పుడు నమ్ముతారు, అరే ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో వార్త వచ్చిందంటే మేబీ నిజమే కావచ్చేమో, టీడీపీ అనుబంధ దానిలోనే వాళ్ళు ఇచ్చారంటే మేబీ నిజమే కావచ్చేమో అని నమ్ముతారు. అంటే నమ్మించడానికి ఎంత స్థాయిలో ఫేక్ సృష్టించారు అనేది చూడండి.
ఆడియన్స్ నమ్మించడానికి, రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి ఒక ఫేక్ ప్రచారాన్ని సృష్టించి, అంటే ఒక అబద్ధం ఆడితే ఆ అబద్ధాన్ని నిజం చేయడానికి మరిన్ని అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ ఒక ఫేక్ సృష్టించి ఆ ఫేక్ నిజం అని నమ్మించడానికి మరో ఫేక్ సృష్టించారు. వాటి మీద ఇంకా మరో ఫేక్ మరో ఫేక్ సృష్టించడానికి కూడా వెనుకాడరు. సో అందుకే ఈటీవీ వాళ్ళు అలర్ట్ అయ్యి ఇమీడియట్గా తేరుకొని, బాబు అది మాకు సంబంధం లేదు, మేమేమీ అది ఇవ్వలేదు, మా పేరు మీద ఎవరో ఫేక్ ప్రచారం చేశారు, అందుకని మేము దీని మీద లీగల్గా వెళ్తున్నాము, అది అసలు ఆ న్యూస్ మేము వేసింది కాదు అని వదిలారు. యాక్చువల్లీ ఈటీవీ ఆంధ్రప్రదేశ్కి ఒక క్రెడిబిలిటీ ఉంది. కాస్త లేట్ అయినా సరే వాళ్ళు నిజం నిర్ధారించుకున్న తర్వాతే వార్తలు ఇస్తారు అని. అటువంటి ఈటీవీ ఆంధ్రప్రదేశ్ పేరిటే ఫేక్ వీడియో వదిలారంటే మామూలుగా ఉందా చెప్పండి? సో అందుకే మీరు కళ్ళతో చూసిందే నమ్మండి, మీరు కళ్ళతో చూసిన దాన్ని కూడా ఒకటికి రెండు సార్లు అనుమానించండి. ఏదేదో వార్త వస్తే నాకు మన వాళ్ళందరూ పెడతారు, అన్న ఇది నిజమేనా, అన్న ఇది నిజమేనా అని. నన్ను నన్ను అడగాల్సిన పనే లేదు, నేను మీలాంటి వాడినే. కాస్త కాకపోతే ఆలోచించి చెప్తానంతే. ఆ ఆలోచన ఏదో మీరే చేసుకోండి. నేను అదే చెప్తున్నా, ఇటువంటి వ్యవహారాల్లో ఎన్నికల సమయంలో మనకొచ్చే ఫేక్ ప్రచారాల్లో ఎవరి మీదో డిపెండ్ అవ్వకుండా జస్ట్ ఆలోచించండి చాలు. అసలు ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది వాళ్ళ విధులేంటి, వాళ్ళ పని ఏంటి, వాళ్ళు ఇలా సర్వే చేసి పొలిటికల్ సర్వే చేసి రిపోర్ట్లు ఇస్తారా, ఇచ్చినా సరే అఫీషియల్గా ఒక డాక్యుమెంట్ బయటకు వస్తాదా అనేది ఆలోచిస్తే చాలు. వాళ్ళేమి అంత పకడ్బందీగా రిపోర్ట్లు ఏమి ఇవ్వరు. ఇంటెలిజెన్స్ బ్యూరో వ్యవహారం వేరు, వాళ్ళు ఇచ్చే రిపోర్ట్స్ వేరు, వాళ్ళు చేసే పని వేరు. అయినా సరే వాళ్ళ పేరు మీద సృష్టించి దానికి ఈటీవీ ఆంధ్రప్రదేశ్ని జతకట్టి నానా యాగి చేశారండి. అసలు ఎంత వరస్ట్ కల్చర్ ఉందో చూసుకోండి. ఈ ఎలక్షన్స్ని ఏ విధంగా వాడుకుంటున్నారో చూసుకోండి, ప్రజల్ని ఎంత తప్పుదోవ పట్టిస్తున్నారో చూసుకోండి, గెలుపు కోసం ఎన్ని అడ్డదారులు తొక్కుతున్నారో చూసుకోండి. ఏదో ఐబీ వాళ్ళు ఇచ్చారనో ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో వచ్చిందనో అది నిజమని నమ్మేసి ప్రజలు ఓట్లేస్తారనే భావనలో వాళ్ళు ఉన్నారు. సో ఒకసారి ఆలోచించండి, ఏ పార్టీకి ఓటేసినా ఆలోచించి ఓటేయండి, చైతన్యంతో ఓటేయండి, అవగాహనతో ఓటేయండి అని మాత్రమే నేను చెప్తాను. Thank you.